Hi friends, welcome back to the Sri Rathna channel. ఈరోజు మనం ఎగ్స్ ఒలుస్తున్నాము. చేసేద్దామా? ఎస్, స్టార్ట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. వర్షాలని సెలవులు ఇచ్చారు. ఇంటి దగ్గర బాగా అల్లరి చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చారు. సో వచ్చిన తర్వాత ఎగ్స్ ఒలుస్తున్నారు. చికెను ఎగ్స్ వండుదామని రెడీ అవుతున్నాను. ఆల్రెడీ టిఫిన్ అయితే వాళ్ళు చేసేసే వచ్చారు. ఇంకా లెమన్ వాటర్ తాగారు. తర్వాత ఇంకా జాంకాయలు ఇస్తామని జాంకాయలు కూడా మొన్న హాస్టల్ పిల్లలకు పట్టుకెళ్దామని తీసుకున్నాను. ఆల్రెడీ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాను వర్షాల వలన. ఇంకా వీళ్ళైతే తింటున్నారు. ఇవి తినేసాక ఎగ్స్ వాళ్ళు ఒలుస్తారంట. తొందర తొందరగా వంట కంప్లీట్ చేసేసి మాట్లాడుకుందాం అత్త అంటున్నారు. అందుకనే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. సో నాకు కూడా హెల్ప్ చేయడమే మంచిది, ఎందుకంటే ఆ విధంగానైనా వాళ్ళని సైలెంట్గా ఉంచొచ్చు కదా అని చెప్పి వాళ్ళకైతే పని చెప్పాను. ఎలా ఎగ్స్ ఒలుస్తారో చూడాలి మరి. వీళ్ళు పంపించిన ఎగ్స్ ఇవి, అందుకనే కొన్ని అయితే మంచిగా రావు, తొక్కలు ఒలవడం కష్టము. ఇవి ఆమ్లెట్స్ వేయడానికి అయితేనే బాగుంటాయి. అందుకేనేమో కొంచెం సరే, ఇంకా నాకైతే బాగానే హెల్ప్ చేశారులేండి.
వీళ్ళు మా అన్నయ్య పిల్లలండి, మీకు తెలిసే ఉంటుంది కదా, అందుకనే ఇంకా వాళ్ళ గురించి చెప్పకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్తున్నాను. అసలు ఒకటి నవ్వు వచ్చేస్తుంది, ఎందుకంటే నేను వీడియోస్లో ఎలా మాట్లాడతాను, ఎలా చెప్తాను, ఏంటి అంతా కూడా నేను చెప్పాల్సిన అవసరం లేకుండా వాళ్ళే అంతా చెప్తున్నారు. నేను ఏదైనా పని చేస్తే అది వాళ్ళు మైక్ దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎగ్స్ ఫ్రై అవుతున్నాయి ఇంకెలా అనమాట. వాళ్ళు మాట్లాడుతుంటే నాకు అసలు బాగా ఎంజాయ్, అంటే అదొక నవ్వులా అనిపిస్తుంది. తిని ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఒక పాపేమో ఎగ్స్తో పాటు ములక్కాడ కూర నాకు చాలా ఇష్టము అనింది. ఇంకా అందుకనే ఇంకా సపరేట్గా ములక్కాడ కూర మరింకెందుకని ఎగ్స్లో కలిపి చేసేస్తున్నాను. బాగుంటుందండి, ఎప్పుడైనా ఇలా కూడా ట్రై చేయండి.
అయితే
ఎగ్స్ని ఫస్ట్ ఫ్రై చేసేసుకోవాలి, తర్వాత ములక్కాడలను కూడా కాస్త ఫ్రై చేసేయాలి పక్కన.
ములక్కాయలు వండినాం. మా రతన్ మొత్తం ఇప్పుడు ఎగ్స్ ములంకాడ.
ములక్కాయలు.
నేను ఏం చెప్తానో వాళ్ళు అదే చెప్తున్నారు చూసారా. ఇంకా ఎగ్స్ ములక్కాడ ఫ్రై అయిపోయిందంట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఇంకా ఒకటే వీడియోస్ మాటలు, వీడియోలో నేను ఏ విధంగా మాట్లాడతాను మొత్తం టోటల్గా అదే మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఈరోజు అసలు వీడియోస్ ప్లాన్ చేసుకోను, వాళ్ళకి ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే లేదు, అసలు ఖచ్చితంగా షూట్ చేయాల్సిందే, మేమే వీడియో షూట్ చేసుకుంటాం, మేమే మాట్లాడుకుంటాం, నువ్వేం చెయ్యొద్దు అని చెప్పారు. ఓన్లీ వంట చేయమని చెప్పారు.
సో, నేనైతే ఇప్పుడు ఫస్ట్‌కి అంటే ఆనియన్స్ వేయించే ముందు కొంచెం హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు ఉంటాయి కదా! అవన్నీ ముందుగా ఆయిల్‌లో వేయించేసి, తర్వాత ఆనియన్స్ వేయించేసి, తర్వాత కొంచెం టమాటా పేస్ట్ కూడా వేసేసి, కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ వేసేసి, ఇంకా వేయించిన తర్వాత కొంచెం వాటర్ వేసానండి. ఇప్పుడు ఎగ్స్, ములక్కాడలు కూడా అందులో వేసేసి మూత పెట్టేస్తే ఎగ్ ములక్కాడ కూర అనేది రెడీ అండి. చాలా సింపుల్. ఇది చాలా వరకు మీకు తెలిసే ఉంటుందని నేను డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు.
ఎగ్ ములంకాడ వేసేసుకుందాం.
నెక్స్ట్ పిల్లలతో కొంచెం అరవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళిపోతారేమో అని చెప్పేసి ఇంక కొంచెం స్టెప్స్ అవి ఇబ్బందిగా ఉంటాయి ఇక్కడ. సో, అందుకని చెప్పేసి నేను వాళ్ళకి కాపలా ఉంటూ పనైతే చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళైతే పని చెప్పు, పని చెప్పు అంటే సరే ఇంకా చిన్న చిన్న పనులనమాట. వాళ్ళకి తోచినవి చెప్తున్నాను. ఎందుకంటే నాకు అల్లరి చేయకుండా ఉంటారని. వీడు మా మేనల్లుడు. ఇంకా బయట పక్కింటి ఆమెతో అసలు పూర్తిగా ఆవిడ తెలిసినట్టు మాట్లాడేస్తున్నాడనమాట. ఇంకా కాసేపు వాళ్ళని బయట ఉంచేసి, ఆ తర్వాత ఇంక చికెన్ కూడా కాస్త చూస్తూ, ఆ చికెన్ కూడా కంప్లీట్ అయిపోతుంది.
డోర్ తీస్తావా? వచ్చింది నీకు డోర్ తీయడం. ఇటు తిరుగు.
పూర్తిగా వంట అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా వీళ్ళతో మాట్లాడుకోవడమే.
నీ కార్ డ్రైవింగ్ వచ్చేంటి? వచ్చా? దా. వీళ్ళైతే భోజనాలు చేసేసారండి. భోజనాలు చేసేసి కాసేపు ఏవో ఆటలు ఆడుకున్నారు. ఇగో ఇప్పుడేమో ఏం చెయ్యాలరా ఇప్పుడు?
పాయసం చెయ్యు. పాయసం.
పాయసం చెయ్యాలా? తింటారా? తాగుతారా?
తాత.
మొత్తం గలీజ్ చేసుకున్నవే.
చూడండి.
వీళ్ళు సూపర్గా ఉన్నాయని చెప్పి బాగా ఇష్టంగా తిన్నారు. అదేలేండి చిన్నపిల్లలు తినేటట్టు. ఇంటి దగ్గర అయితే తిప్పి తిప్పి తినిపిస్తారు. కాకపోతే కాస్త ప్లేస్ చేంజ్ అయ్యారు, అత్త దగ్గరికి వచ్చాము అని చెప్పి ఇంకా ఇష్టంగా అయితే భోజనం చేసేసారు.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ టీ రెడీ అయితే ఇంకా పాయసం రెడీ
భోజనం చేసేసి కాసేపు
షేక్ చేసేసారు.
అవుతుంది.
ఆడుకున్నారు. ఇంకా తర్వాత సేమియా చేయమని అడిగారు. సో నేను చేస్తా అంటే ఓకే తింటాము అన్నారు. సో ఇంకా సేమియా కోసం అయితే రెడీ చేసేసానండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు టీ అయిపోయింది.
ఓవైపు టీ పెట్టాను, ఇంకోవైపు సేమియా కోసం కాస్త ఒక గ్లాసు పాలు తెస్తే ఇంకా అంటే ఒక గ్లాస్ పాల్లోనే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి మరి ఇస్తున్నాను. మరోవైపు నెయ్యి వేసేసి సేమియా పుల్లలు కాస్త వేయించేసుకుంటే, డ్రై ఫ్రూట్స్ ఉంటే
1 2 చెప్పు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 8, 6,
డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకోవచ్చు. సో ఇంకా నేనైతే ఈ పనిలో ఉన్నాను, వాళ్ళేమో వాళ్ళ మామయ్యతో కాస్త స్పెండ్ చేస్తున్నారు, అల్లరి పెడుతున్నారని ఇంకా అతను చూస్తున్నారు.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
19, 20, 14, 1, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 40, 40, 50, 50, 51, 52, 53, 54, 55, 50, 56, 6.
వాడు నెంబర్స్ చదువుతున్నాడు. నేను ఈ లోపైతే సేమియా పుల్లలు అంటే ఏగిపోయాయి. ఇక్కడ పాలు కూడా మరిగాయి కదా! పాల్లోన కొంచెం సేమియా పుల్లలు వేసేస్తాను. వేసి కాస్త పలుకు పలుకులాగా ఉంటుండగానే మరీ మెత్తగా పేస్ట్‌లా చేసేయకూడదు సేమియా పుల్లలు. అంత బాగా ఉడికించకూడదు. కొంచెం జస్ట్ పలుకున్నట్టయితే బావుంటది. నెక్స్ట్ పంచదార కొంచెం యాలకుల పొడి వేసేస్తాం కదా! లాస్ట్‌లో కూడా మరి కొంచెం పాలు యాడ్, ఒక హాఫ్ గ్లాస్ పాలు వేసుకుంటే లిక్విడ్‌లా ఉంటదండి. ముద్దలాగా అయిపోకుండా కొంచెం చల్లారిన తర్వాత కూడా బావుంటదనమాట. సూపర్ టేస్ట్‌గా ఉంటది. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. నేనైతే పని చెప్పలేదండి తినికి. తిని టైమింగ్స్ చూసుకొని అక్క ఇల్లు ఊడుస్తాను, అత్త ఇల్లు ఊడుస్తాను అంటుంది. సరే ఇంకా ఊడ్చేలే, ఇంకా ఏదో ఒక పని చేస్తేనే వీళ్ళు బావుంటారు, ఇంకా ఇంట్లో నుంచొచ్చు అని చెప్పి అనుకున్నాను. మాకిక్కడ టీవీ కూడా లేదు, తెచ్చుకోలేదు. ఇంకా పిల్లలు ఎవరూ లేరు కదా అని చెప్పి తెచ్చుకోలేదండి. సో అయితే తను పని చేసేసరికి ఇంకా వీళ్ళిద్దరు కూడా మేము ఏదైనా పని చేస్తాం.
కప్పులు
పిల్లల్లో ఒకరు ఏది చేస్తే మిగిలిన వాళ్ళకి కూడా అదే చేయాలనిపిస్తుంది కదా! అదే పనైనా చేయాలనిపిస్తుంది, లేదంటే ఇంకేదైనా పని చేయాలనిపిస్తుంది.
ఇక్కడ
ఒకరు ఏది చేస్తే ఇంక అదే అనమాట. సో వీడికేమో ఇంక పంచదార వేసాను, మంచిగా కలుపురా బాగా చల్లగా అవుద్ది
అత్తమ్మ, నా తలకాయ కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
కదా, తొందరగా తినొచ్చు అని చెప్పాను. సో ఇంకా వీడిని కాస్త తను తుడుస్తుందని ప్లేస్ మారుస్తూ ఇంకా అలా చేస్తూ ఉన్నాను అనమాట.
నీట్గా ఉంటుంది. బాగా కలుపమ్మా.
కాస్త వాడిని అబ్జర్వ్ చేస్తున్నాను నేను.
అత్తమ్మ, నువ్వెందుకు ఆ సేమి పాలు తయారు చేస్తాను?
మరి దేంతో చేస్తాము?
ఒకటి నేను అమ్మ అప్పుడు సేమి చేసేటప్పుడు సేమి చూసి చెప్తాను ఫ్రెండ్
అలా దేంతో చేస్తుందని చెప్తావు అప్పుడు. సరే.
వాడి భాష చూశారు కదండి, అచ్చం శ్రీకాకుళం భాష ఎలా ఉంటుంది యాస, అదే ప్రింట్ అనమాట. నెక్స్ట్ కొంచెం అన్నీ అబ్జర్వ్ చేస్తాడు, బాగానే అబ్జర్వ్ చేస్తాడు. ఎందుకు పాలతో చేస్తున్నావు అని అంటే, ఇంక దేంతో చేస్తారంటే ఈసారి మా అమ్మ చేసినప్పుడు చూసి ఎలా చేస్తారో చెప్తానులే అంటున్నాడు అనమాట.
చూసి అంటలేకపోను సంటలేకపోను ఎందుకు నుంచి పెంచేస్తాను.
నువ్వు పని చేసేస్తానువా? అందుకు చెమటెక్కిపోయావా? అబ్బో.
ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే ఎప్పుడెప్పుడు
వీడు నర్సరీ చదువుతున్నాడు ఇంకా, అంటే ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నాడు. లాస్ట్ ఇయరే వేశారు వీడికి స్కూలు. వీళ్ళేమో సెకండ్ క్లాసులు చదువుతున్నారు. వీళ్ళిద్దరు ట్విన్స్ తెలిసిందే కదండి, చాలా వీడియోస్లో కనిపిస్తూ ఉంటారనమాట. సో ఇంకా అందుకనే మళ్ళీ నేను స్పెషల్గా వీళ్ళని పరిచయం చేయట్లేదు, మీకు తెలిసే ఉంటుందని. సో చాలా నీట్గా చాలా ఓపిక్గా చేస్తుందండి.
చేసింది. ఇప్పుడు మనం తినేసి టేస్ట్ చెప్తాం, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఇప్పుడైతే మనం బాగుందని చెప్తాము, మళ్ళీ కలుద్దాం friends. Okay done, bye bye.
బాగా నవ్వొచ్చిందండి అసలు వాళ్ళ మాటలు, వాళ్ళ యాక్టింగ్. నేను వాళ్ళ ఇంట్లో షూట్ చేసేదే తక్కువ, కానీ వాళ్ళు ఒక్కసారికి రెండు సార్లు అబ్జర్వ్ చేసినట్టున్నారు. సేమ్ నేను మాట్లాడినట్టు వాళ్ళు మాట్లాడుతూ ప్రతిదీ వాళ్ళే షూట్ చేసుకోవడం, వాళ్ళే వాయిస్ ఇచ్చుకోవడం. ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం నువ్వు ఎడిట్ చేసి పెట్టాలి, ఛానల్లో పెట్టు, మేము చూసుకుంటాము అని మరీ మరీ మాట తీసుకున్నారు. అందుకనే నేను వాళ్ళు చాలా వరకు వీడియో అయితే షూట్ చేసినా నేను చాలా వరకు కట్ చేసేసాను ఎడిటింగ్లో. ఇంకా నాకు క్యూట్గా అనిపించినా మీకు బోర్ అనిపిస్తుందేమో కదా అని చెప్పేసి కాస్త చిన్న చిన్నగా మెమరీస్ కోసం ఉంచానండి.
Friends, ఇంకా ముఖం కడుక్కొని వచ్చాం. ఇప్పుడు ఏమిటో రెడీ అయిపోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫేస్ వాష్ చేసుకుని వచ్చాం కదా, ఫేస్ టైం అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా పౌడర్ రాసుకొని బాబు ఎప్పుడు వస్తారో అని వెయిట్ చేస్తున్నా, ఇంకా
అందుకే భయపడుతా.
నువ్వేంట్రా పౌడర్ ఇలాగ రాసుకున్నా?
ఎదురు చూస్తున్నా. మా తమ్ముడు చూడండి, ఎప్పుడు ఇలాగే ఏదో గోల పౌడర్ ఎక్కువ రాసుకొని అలాగా ఆటలు ఆడిపిస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెయిల్ పాలిష్ హ్యాండ్స్ పెట్టుకోవడం అయిపోయా. ఇప్పుడు ఏం ఎగ్స్ పెట్టుకోబోతున్నా. కాబట్టి మా తమ్ముడు ఎప్పుడు ఏదో వేస్ట్ చేస్తూనే ఉంటాడు. గర్ల్స్ బాయ్స్ పెట్టుకోవద్దురా అని అంటుంటే బాయ్స్ పెట్టుకోవచ్చు బాయ్స్ పెట్టుకోవచ్చు అంటున్నాడు. గర్ల్స్ పెట్టుకోవచ్చు బాయ్స్ పెట్టుకోకూడదు అంటే బాయ్స్ పెట్టుకోవచ్చు గర్ల్స్ పెట్టుకోకూడదు అంటున్నాడు.
మళ్ళీ అప్పుడప్పుడు బాయ్స్ కూడా
నెయిల్స్ చూపి, నెయిల్స్ చూపి, నెయిల్స్. కెమెరా ఇక్కడ పెట్టు. ఇప్పుడు ఆన్ చేసింది ఫస్ట్.
ఫ్రెండ్స్ ఇంకో లెగ్స్ పెట్టుకోబోతున్నాం.
లెగ్స్ కూడా అనుకో.
ఇందా
రెండు కాళ్ళకు పెట్టవా? రెండు చేతులకు పెట్టవా?
ఆడలు రెండు చేతులు.
ఏది నేర్చు చూపించాలిగా.
రెండు
ఫ్యాషన్ ఇలా చూపి నేర్చు వనిక.
చేతులకి రెండు కాళ్ళకి పెట్టావు ఫ్రెండ్స్. సో that మా రత్నమత్త హ్యాండ్స్ నెయిల్కి, లెగ్ నెయిల్కి పెట్టేసింది. సో that ఇప్పుడు మా అక్క పెడుతుంది ఫ్రెండ్స్. మా తమ్ముడు అలాగే ఇరిటేషన్ చేస్తాడు, నేను పెట్టుకుంటాను, నేను పెట్టుకుంటాను.